హలో ఫ్రెండ్స్, మీరు ఆన్లైన్లో డబ్బు గెలుచుకోవాలని అనుకుంటున్నారా? కానీ అది నిజంగా సాధ్యమా? ఇప్పటికీ చాలామంది బెట్టింగ్ యాప్స్ వలన నష్టపోయారు. మరికొందరు గివ్ అవేస్ గురించి భ్రమలో ఉన్నారు. మరి అసలు ఈ రెండింటి మధ్య తేడా ఏమిటి? ఏది నిజమైనది? ఏది మోసం? ఇది పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ డబ్బును కాపాడే ప్రయత్నం.
అసలు బెట్టింగ్ యాప్స్ ఎలా పనిచేస్తాయి? ఇప్పుడు మనం బెట్టింగ్ యాప్స్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. డబ్బు పెట్టకపోతే ఆడే వీలు లేదు. వీటిలో పాల్గొనడానికి మీరు ముందుగా మీ స్వంత డబ్బు పెట్టాల్సిందే. గెలిచినట్టే అనిపిస్తారు. మొదట మీరు కొంత చిన్న మొత్తం గెలుస్తారు. దీంతో మిమ్మల్ని ఇంకా ఎక్కువ పెట్టేలా ప్రేరేపిస్తారు.
తర్వాత నష్టపెడతారు. మీరు మరింత డబ్బు పెట్టిన తర్వాత మెల్లగా ఆ డబ్బును పోగొట్టేస్తారు. సైకాలజికల్ ట్రాప్: ఇంకోసారి ట్రై చేస్తే గెలుస్తానేమో అనే ఆలోచనతో మనసుని మోసం చేస్తాయి. పెద్ద నష్టాలు: కొంతమంది అయితే మొత్తం సంపదను పోగొట్టుకుని అప్పుల్లో కూరుకుపోతారు. ఈ యాప్స్ డబ్బు గెలిపించడం కాదు, మన డబ్బును మెల్లగా లాగేసేందుకు ట్రిక్ వాడతాయి. ఇది గేమ్ కాదు, ఇది మోసం. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేవాళ్ళు వాళ్ళ ఉద్దేశం ఏమిటి? మీరు ఎప్పుడైనా గమనించారా? కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మరియు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నిజంగా ఆడుతున్నారా? లేదు. వాళ్ళకి డబ్బు ఎలా వస్తుంది? మీలాంటి వారి ద్వారా. మీరు డబ్బు పోగొట్టుకుంటే వాళ్లకు కమిషన్ వస్తుంది. వాళ్ళు ఒక్క రూపాయి పెట్టకుండా మీ డబ్బుతో సంపాదిస్తున్నారు. కాబట్టి ఎవరైనా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే వాళ్ళ అసలు ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోండి.
గివ్ అవేస్ నిజంగా ఎలా పనిచేస్తాయి? ఇప్పుడు గివ్ అవేస్ గురించి మాట్లాడుకుందాం. ఫ్రీ ఎంట్రీ: ఇందులో పాల్గొనడానికి ఎలాంటి డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ గైడ్లైన్ ప్రకారం మా గివ్ అవేస్ అన్నీ 100% యూట్యూబ్ నిబంధనల ప్రకారం ఉంటాయి. నిజమైన విజేతలను ర్యాండమ్గా ఎంపిక చేసి నిజమైన ప్రూఫ్తో నగదు లేదా బహుమతులు పంపిస్తాం. ఎటువంటి నష్టం ఉండదు. మీరు డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి నష్టపోయే అవకాశమే లేదు. ఇది మీకు మోసం కాకుండా మీ అదృష్టాన్ని పరీక్షించుకునే మంచి అవకాశం. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? మా ఛానల్ ఎప్పుడూ నిజమైన గివ్ అవేస్ మాత్రమే ఇస్తుంది. మేము ఎవరిని బెట్టింగ్ యాప్స్కు ప్రమోట్ చేయం. 100% నిజమైన గివ్ అవేస్, డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ నిబంధనలకు అనుగుణంగా ర్యాండమ్గా విజేతను ఎంపిక చేస్తాం. ప్రూఫ్తో బహుమతులు పంపిస్తాం. కాబట్టి మీరు మా గివ్ అవేలో పాల్గొని రియల్ ప్రైజెస్ గెలుచుకోవచ్చు.
ఇప్పుడు మీరే ఆలోచించండి, డబ్బు పెట్టి నష్టపోయే బెట్టింగ్ యాప్స్ మంచివా? ఫ్రీగా గెలిచి గివ్ అవేస్ మంచివా? మీరు ఏదైనా ఎంపిక చేసే ముందు సరైన నిర్ణయం తీసుకోండి. ఇంకా మిమ్మల్ని మోసం చేసే యాప్స్ గురించిన నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ డబ్బును కాపాడుకోండి. నిజమైన గివ్ అవేస్లో మాత్రమే పాల్గొనండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ఒకరు అయినా మోసపోకుండా ఉంటే మనం మంచి పని చేసినట్లే. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.
ముఖ్య గమనిక: మా ఛానల్ ఎవరిని సబ్స్క్రైబ్ చేయమని లేదా లైక్ చేయమని బలవంతం చేయదు. మా గివ్ అవే పూర్తిగా న్యాయంగా జరుగుతుంది. కేవలం కామెంట్ చేయడం ద్వారా గెలుచుకునే అవకాశం ఉంటుంది అని మాత్రమే చెబుతుంది. గివ్ అవేలో పాల్గొనడం మీ ఇష్టం. మా ఛానల్ ఎప్పుడూ ఎవరిని బలవంతంగా లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని కోరదు. కామెంట్ చేయండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.